నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి వారి కోసం మరీ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్‌లోని ఒక 11 సంవత్సరాల బాలుడు అంటే పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు మన మీనరాశి వారి కోసం చెబుతుంటే నిజంగా నిజమే, నా జీవితంలోని ఇలాగే జరుగుతుందని ప్రతి ఒక్క మీనరాశి వారు కూడా మరీ ముఖ్యంగా 100కి 90% మా జీవితంలో ఆ బాలుడు చెప్పినట్టే జరుగుతుందండి అని చెప్పి మనకు కామెంట్స్ పెట్టడం కూడా జరుగుతుంది. ఈ పూర్తి వీడియో కూడా మీరు చూడండి. ఎందుకంటే మనకి డిసెంబర్ నెల నుంచి కూడా సుమారుగా 7 నెలలు ఒక అద్భుత కాలం అనే చెప్పుకోవాలి. అలాగే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి మీనరాశి వాళ్ళనేది కూడా పునర్జన్మ ఎత్తినటువంటి బాలుడు చెప్పినటువంటి విషయాలు కూడా వింటుంటే అది మనకి నిజంగా మీరే చెప్తారు ఈ వీడియో అంతా చూసిన తర్వాత. మరీ ముఖ్యంగా మీనరాశి వారికటండి అంతా కూడా మోసం, మోసం, మోసం. నా అనుకునే వారి దగ్గర నుంచి కూడా పాపం వీళ్ళకి ఎక్కువగా మోసం అనేది జరుగుతుంటదటండి. నా ఎంతో నమ్మిన వారు కూడానా మన కోసం ఇతరులకి కొంచెం బ్యాడ్‌గా చెబుతుండడం. అలాగే మనం ఎంత సహాయం పొందినవారు, మన చేత ఎంతో సహాయం పొందినవారు కూడా మనకు అవసరానికి మనల్ని మోసం చేయడం. అంటే నీకేం పర్వాలేదురా, నీ దగ్గర నీ నీ డబ్బులు నా దగ్గర ఉంటే ఏమైపోయింది అని చెప్పి నమ్మకంగా మాట్లాడుతున్నట్టంటే పాపం వీళ్ళని మోసం చేస్తుంటారటండి. మరి ఎంత జరుగుతున్నా సరే మరి మీనరాశి వాళ్ళకి తెలియదా అని చాలామంది అడుగుతుంటారండి. కానీ మీనరాశి వారు నిజంగా 100కి 99% అమాయకత్వంతోటే ఉంటారండి. ఎప్పుడు కూడా అందరూ నా వాళ్ళే. చూడండి, మీనరాశి వారిది ఎంత మంచి మనసు అంటే శత్రువుల్ని కూడా ప్రేమించేటువంటి ఒక గొప్ప మనసు మీనరాశి వాళ్ళకి ఇచ్చాడండి ఆ భగవంతుడు. ఎందుకంటే పాపం వీళ్ళకి ఎప్పుడూ కూడా ఆధ్యాత్మికమైనటువంటి జీవితంతో ఎక్కువ గడుపుతుంటారండి. ఇల్లు, కుటుంబం, భర్తకి ఏమైనా ఉంటే సహాయం చేయడం, లేదంటే భార్య, పిల్లలు, ఇలాగా ఎక్కువగా కుటుంబం, ఇల్లు లేదా ఆధ్యాత్మికంగా ఏదైనా గుడికి వెళ్ళడం, లేదంటే ఏదైనా ఒక ఇద్దరు, ముగ్గురు స్నేహితులు బాగా పరిచయస్తులైతే వాళ్ళతో కొంచెం మనసులో ఉన్నటువంటి మాటలు చెప్పుకోవడం, ఇదేనండి వాళ్ళ జీవితం అంతా కూడా. కానీ మన దగ్గర వారు కూడా మన దగ్గరికి చేరి మనల్ని మోసం చేసి, అలాగే ఎన్నో విధాలుగా మనల్ని అవహేళన చేసేటట్టుగా మాట్లాడుతూ, మనసుని బాధ పెడుతూ మాట్లాడుతూ, మీనరాశి వారిని ఎప్పుడు కూడా నొప్పిస్తూ, బాధ పెడుతూ, కష్టాలు పెడుతూ ఉంటుంటారటండి. మరి ఇంత జరుగుతున్నప్పటికీ కూడా మరి మీరు ఆధ్యాత్మికంగా భగవంతుని ఇంతగా పూజిస్తున్నారు కదా! మరి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మీకు లేదా అంటే నిజంగా చెప్తున్నానండి. మీనరాశి వారిని ఎంతమంది మోసం చేసినా, ఇంతమంది కష్టపెట్టినా, ఇంతమంది ఇబ్బందులు పెట్టినా సరే నిజంగా భగవంతుడు మీనరాశి వాళ్ళని ఎంతగా కాపాడుతున్నాడు అంటే మాత్రం వీళ్ళు మనం నేలకి బంతిని కొడితే మళ్ళీ ఎలా బౌన్స్ అయ్యి ఎలా పైకి లెగుస్తుందో అలాగే వీళ్ళ జీవితంలోని వీళ్ళని మోసం చేద్దామన్న ప్రతిసారి కూడా వీళ్ళు కింద నుంచి పడి లేచేటువంటి కెరటంలాగా పరిగెడతా ఉంటుంటారండి ఇప్పుడు కూడా. ఎందుకంటే వీళ్ళకి భగవంతుని యొక్క ఆశీర్వాదం అంత గొప్పగా ఉంటుంది. వీళ్ళని మోసం చేసేవారు వీళ్ళ కళ్ళ ముందే ఎంతోమంది నాశనం అయిపోయిన వారు కూడా ఉన్నారు. అంటే ఈ విషయం చెప్పడానికి కొంచెం బాధాకరణంగా ఉంటుంది. అలాగే మీనరాశి వాళ్ళని మోసం చేసేవారు చాలా మనం ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ పోతే కొన్ని లక్షలు చెప్పుకుంటూ పోవాలి. ఎందుకంటే మీనరాశి వాళ్ళని ఇబ్బందులు పెట్టిన వాళ్ళు, కష్టాలు పెట్టిన వాళ్ళు, మోసం చేసిన వాళ్ళు, అది డబ్బు పరంగా అవనివ్వచ్చు, మనసు పరంగా అవనివ్వచ్చు, ఆస్తుల పరంగా మోసం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. కానీ వీళ్ళని మోసం చేసిన వాళ్ళు మీకు చెప్తే నమ్మరు, కానీ మ్యాక్సిమమ్ 5 to 6 years లోపలే వాళ్ళు ఎంత ఎత్తుకి ఎదిగినా సరే మళ్ళీ అంతే పాతాళానికి పడిపోయేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అది భగవంతుడు మీనరాశి వాళ్ళకి ఇచ్చినటువంటి ఒక వరం అనే చెప్పుకోవచ్చు. అందుకే 90% నార్త్ సైడ్ ఎవ్వరూ కూడా మీనరాశి వాళ్ళ యొక్క జోలికి వెళ్ళరండి ఎక్కువగా. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క లీనలో ఉండడం, అలాగే ఎప్పుడు కూడా ఇంట్లో కూడా ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలతో చక్కగా పూజలు చేసుకుంటూ ఉండడం, ఎవరు ఏ కష్టంలో ఉన్నా సరే వీళ్ళ తోచిన సహాయం వాళ్ళకి చేయడం, దాన ధర్మాలు చేసుకోవడం, భగవంతుని స్మరించుకుంటూ ఉండడం, నామాన్ని స్మరించుకుంటూ ఉండడం, ఇలా వీళ్ళ జీవితం అంతా కూడా సాగుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళకి పాపం అనేది పాపం తెలియదండి. ఎప్పుడు కూడా మనసులో ఒక మాట, బయట ఒక మాట, ఇతరులని మోసం చేద్దామని కానీ ఇతరులకి పాపం చేద్దామని ఇలాంటివి ఉండవు. అందుకనే భగవంతుని యొక్క ఆశీర్వాదం మీనరాశి వాళ్ళ మీద చాలా ఎక్కువగా ఉండడానికి కూడా కారణం. వీటితో పాటుగా పాపం వీళ్ళ కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష కూడా విపరీతంగా ఉంటుందండి. వీళ్ళందరినీ కూడా గుడ్డిగా నమ్మేడు. దీంతో వీళ్ళు అందరికీ కూడా సహాయం చేయడంతో వీళ్ళు కుటుంబం నలుగురిలో కూడా మంచిగా నానుతూ ఉంటుంటుంది. వీళ్ళు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా, లేదంటే ఏదైనా అకేషన్కి వెళ్ళినా, లేదంటే ఏదైనా ఫ్రెండ్స్ పార్టీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే నలుగురు వచ్చి వీళ్ళతో మాట్లాడుతుండడం, కలివిడిగా ఉండడం, ఇదంతా కూడా దూరం నుంచి చూస్తున్నటువంటి నా అనుకునేటువంటి బంధువులు అవ్వచ్చు, నా అనుకునేటువంటి రక్త సంబంధికులు అవ్వచ్చు, నా అనుకునేటువంటి మిత్రులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. కానీ ఇదంతా చూస్తున్న వారు మన కుటుంబాన్ని చూసి ఏడుపు ఏడుపు ఏడుపు. నా దగ్గర ఇంత డబ్బు ఉందే, నా దగ్గర ఎంత అందం ఉంది, ఇంత బంగారం ఉంది, ఇంత కుటుంబ ఇల్లు, పెద్ద ఇల్లు ఉంది, అయినప్పటికీ కూడా ఈ ఫంక్షన్లో నన్ను ఎవరు చూడటం లేదు. వీళ్ళ దగ్గర ఏమీ లేదు. మీనరాశి వాళ్ళ దగ్గర భార్య భర్తలు పిల్లలు చాలా మధ్యతరగతి కుటుంబం, వీళ్ళ దగ్గర ఏమీ లేదు. కానీ నలుగురు వెళ్ళి వీళ్ళని గొప్పగా పొగడడం, వీళ్ళని గొప్పగా కీర్తించడం, వీళ్ళని గొప్పగా మాట్లాడుతుండడం, అందరూ వీరి చుట్టే ఉండడం చూసి ఈర్ష్యతోటి కుళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా చాలా విపరీతంగా ఉంటారు. అందుకే మీనరాశి వాళ్ళు ఏదైనా ఫంక్షన్‌కెళ్ళి అటెండ్ అయ్యి వచ్చినా గానీ, లేదంటే ఏదైనా అకేషన్‌కెళ్ళొచ్చినా సరే, కానీ పాపం వీళ్ళకి ఇంట్లో భర్తకి అనారోగ్యం చేయడం గానీ, భార్యకి కళ్ళు తిరగడం గానీ, పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ గానీ చాలా ఎక్కువగా వస్తుంటాయి. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే ప్రతి మంగళవారం రాత్రి 9 గంటల కంటే పడుకునే సమయంలో ఇంటికి కూడా ఒక కొబ్బరికాయతోటి చక్కగా దిష్టి తీసి రోడ్డు మీద పారేస్తూ ఉండండి. ఎందుకంటే మన కుటుంబం మీద, మన ఇంటి మీద ఉన్నటువంటి నరఘోష ముందు బయటకు పోవాలండి. లేకపోతే దీని వలన అనేక రకమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. దీనివల్ల భార్యాభర్తల మధ్యన గొడవలు రావడం గానీ, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన గొడవలు గానీ, లేదంటే ఆస్తులు గొడవలు గానీ, లేదంటే ఫ్యామిలీలో ఇబ్బందులు గొడవలు గానీ, అనారోగ్య సమస్యలు గానీ, ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల మనకి అనుకుంటుంటాం కొన్ని కొన్ని సార్లు, ఏంటి నా లైఫ్‌లో నాకు అంతా కూడా బాగానే ఉందే, అయినా సరే ఈ సమస్యలేంటి అనుకుంటుంటాం. కానీ మన జీవితంలోని నరఘోష వల్ల మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యలు వస్తుంటాయి. అందుకని అవకాశం ఉన్నంత వరకు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నట్లయితే మాత్రం మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే మరి డిసెంబర్ నెలలోని మనకి ఎలా ఉండబోతుంది? సుమారుగా 6 నెలలు, సుమారుగా 6 నెలలు అనేది అంటే 6 నెలల 15 రోజులు. అంటే 7 నెలలు అనుకోండి. మనకు అద్భుతమైనటువంటి కాలం ఈ డిసెంబర్ నుంచి అని చెప్పుకోవచ్చు అని చెప్పడం జరిగిందండి. మరి ముఖ్యంగా పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా అవ్వనివ్వచ్చు, వాళ్ళకి మంచి ఉద్యోగం విషయంలో అవ్వచ్చు, మంచి ఆరోగ్య విషయంలో అవ్వచ్చు. అలాగే పాపం పిల్లలు మంచి విదేశీ చదువులు చదువుదానికి కష్టపడి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఒక మంచి సత్ఫలితాలు రావడం అవ్వచ్చు. అలాగే వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, ఇవన్నీ కూడా పిల్లల విషయంలో మనం ఏదైతే అనుకుంటున్నామో, మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా చక్కగా నెరవేరే అవకాశం కూడా మీనరాశి వాళ్ళకి కలిగే అవకాశం ఉందటండి. అలాగే మరొకటి ఏంటంటే మన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు సుమారుగా 2025 ఇంకా ఇది ఈ ఇయర్ మన ఏ ఇయర్ కూడా మనకు ఎంతో ఒక మనకు 40 ఉండొచ్చు, లేదంటే 35 ఏజ్ ఉండొచ్చు. మనం ఎప్పుడు కూడా చూసుండమండి. అంత ఘోరంగా ఈ 2025 అనేది మనకి జరిగింది. కానీ ఈ డిసెంబర్ నెల నుంచి కూడా ఆర్థిక పరంగా కూడా మనకి చాలా అంటే చాలా బావుంటుంది. అలాగే మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక చిన్న స్థలం కొనుక్కోవడం గానీ, ఇల్లు కొనుక్కోవడం గానీ, వాహనం కొనుక్కోవడం గానీ, పిల్లలకి కొంచెం ఆభరణాలు కొనుక్కోవడం గానీ, ఇవన్నీ కూడా జరుగుతాయండి. దీనితో పాటుగా మనశ్శాంతి, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు, మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, పిల్లలు కూడా బాగా ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా చదవడం, ఆరోగ్యం మరీ ముఖ్యంగా ఆరోగ్యం, మరీ ముఖ్యంగా స్త్రీలకు ఆరోగ్యం బాగుండడం, ఇవన్నీ కూడా మనకి 7 నెలల కాలంలో అంటే ఈ డిసెంబర్ నెల నుంచి కూడా సుమారుగా ఏప్రిల్, మే, జూన్ దాకానండి. జూన్ దాకా కూడా చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.